నమస్తే అండి. ఈరోజు మనం పులగుర్త గ్రామం శ్రీకృష్ణ పిరమిడ్ దగ్గర ఉన్నామండి. ఈ పిరమిడ్ పదమూడవ వార్షికోత్సవం జరుగుతుంది కనుక Nature Meditation Channel చూసే ప్రేక్షకులందరికీ కూడా ఈ పిరమిడ్ని మేము చూపించే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే నే ఇక్కడ జరిగే కార్యక్రమాలను కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నామండి. పాస్ పాస్ ఇప్పుడు మనం శ్రీకృష్ణ పిరమిడ్ దగ్గరగా ఎంట్రన్స్లోకి వచ్చామండి. ఇక్కడ ప్రతిదీ కూడా అద్భుతంగా, ఇవన్నీ ఫోకస్ అద్భుతంగా కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. కొటేషన్స్ అయితేనో, అవి బ్యానర్ అయితేనో చాలా అంటే చాలా నీట్గా ప్రజెంట్ చేశారండి. ఇవి రండి మన పిరమిడ్ని చూద్దాం. పాస్. ఇదిగోండి మనం వచ్చాము శ్రీకృష్ణ పిరమిడ్. కదిలి కదిలితే జీవుడు, కదలకపోతే దేవుడు అనే కొటేషన్తో పిరమిడ్ స్వాగతం చెప్తుందండి. ఈ ఈ పిరమిడ్ యొక్క సైజు పదిహేను బై పదిహేను అంటండి. చాలా అద్భుతంగా ఉంది పిరమిడ్. రండి లోపలికి వెళ్ళి పిరమిడ్ని చూద్దాం.
అంటే
సరే, ఇదిగో అండి, ఇదే పిరమిడ్ అండి. పదిహేను బై పదిహేను శ్రీకృష్ణ పిరమిడ్ చాలా బాగుంది. ఇక్కడ నిత్యం క్లాసులు జరుగుతాయి, అద్భుతంగా ధ్యానం జరుగుతుంది, ఎనర్జీస్ కూడా బాగుంటాయి. ఓకే అండి, పిరమిడ్ని అయితే చూపించే ప్రయత్నం చేసాం. చిన్న టెక్నికల్ ప్రాబ్లం వల్ల లోపల లైటింగ్ సరిగ్గా లేదు. కానీ ఇక్కడ చుట్టుపక్కల ప్రకృతిని చూడండి, ఎంతో అద్భుతంగా, చాలా అద్భుతంగా ఉంది. చక్కటి ప్రకృతిలో మనం ఇక్కడ కూర్చుని ధ్యానం చేసుకుంటే చాలా అంటే చాలా అద్భుతంగా జరుగుతుందండి. నిత్యం ధ్యానం చేసుకుంటూ జనాలు అందరూ ఇక్కడికి వస్తూ ఉంటారంటండి. ఎక్సలెంట్ అంటే చాలా ఎక్సలెంట్.
భక్త ప్రహ్లాదుడు నిరూపించాడు. ఐదు సంవత్సరాల వయసు నారద మహర్షి ఒక బిల్వాశ్రమాన్ని వదిలేశాడు.
ఈ శ్రీకృష్ణ పిరమిడ్ని నిర్మించిన వారు వైట్ల సుబ్బారావు గారు, రాజ్యలక్ష్మి దంపతులండి.
ఆయన నారాయణ అవతారంలో పుట్టాడు. ఎప్పుడైతే నారాయణ భగవంతుడు పుట్టాడో ఆ శ్రీహరి స్మరించడం తన తండ్రికి ఇష్టం లేక స్మరించొద్దు అని ఎంతో బాధలు పెడతాడు, భయపడతాడు.
వారు ఎంతో పుణ్యం చేసుకుని ఈ పులగుర్త గ్రామంలో శ్రీకృష్ణ పిరమిడ్ని నిర్మించారు.
అయినా భయపడ్డాడు. ఎందుకని?
పదమూడు సంవత్సరాలుగా చాలా అద్భుతంగా ఉంది.
జ్ఞానం భయానికి లొంగ ఆ గదిలో పెట్టేసి తల్లి చీకటి గదిలో పెడతారు.
పదమూడవ వార్షికోత్సవం కాబట్టి ఇక్కడ నిత్యం జనాలు కూడా వస్తూ ఉంటారని, ఇది వచ్చిన జనాలకి అన్నప్రసాదం, అన్నదానం జరిపించాలని ఇక్కడ ఒక
అంటే చిన్న పిల్లలు భయపడతారు కదా, చీకటి గదిలో చీకటి గదిలో పెట్టి బంధిస్తే ఆ చిన్న పిల్లాడు అంటాడు ప్రహ్లాదుడు నవ్వుకుంటూ చిన్నపిల్లాడు
కార్యక్రమంలో పాల్గొంటున్నారండి.
స్వరూప
అన్నదాన కార్యక్రమాన్ని కూడా చూద్దాం రండి.
నారాయణ కనులకు వెలుగు నీవేగా
అటు నుంచి ఫోకస్ అటు నుంచి ఫోకస్ చేయండి. ఈ స్థలంలో మనకి అన్నదానం జరిపించడం జరుగుతుందండి. వై వైట్ల సుబ్బారావు గారు, రాజలక్ష్మి దంపతులు చాలా అద్భుతంగా ఈ వార్షికోత్సవం కార్యక్రమాన్ని జరిపించ జరిపిస్తున్నారు. తప్పకుండా వీ మా ఛానల్ చూసే ప్రతి ప్రేక్షకులు కూడా వీలైతే పులగుర్త గ్రామానికి రండి. వచ్చి ఈ శ్రీకృష్ణ పిరమిడ్ని దర్శించుకుని ఇక్కడ ధ్యానం చేసుకుని జ్ఞానాన్ని పొందుతారని ఆశిస్తూ మీ Nature Meditation Channel తరపున మేము చేసిన ఈ ప్రయత్నం మీకు నచ్చితే మా Nature Meditation Channel తరపు నుంచి మేము కోరుకునేది ఒకటే, మేము చేసిన ఈ ప్రయత్నం మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి మా నేచర్ మెడిటేషన్ ఛానల్ని. ధన్యవాదాలు.